ప్రజా సంక్షేమానికి తాను నిరంతరం కృషి చేస్తున్నానని పెందుర్తి నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. ఎనభై ఎనిమిదవ వార్డు గరవ జగ్గయ్యపాలెం జనసేన సీనియర్ నాయకులు గల్లా శ్రీనివాసరావు, బుదిరెడ్డి శివ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు గ్రామంలో ఇతర పార్టీల నుండి జనసేన పార్టీలోకి ఎనభై కుటుంబాలకు జనసేన కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలకు నచ్చి జనసేనలో చేరిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. జనసేనను నమ్మి పార్టీలోకి వచ్చిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తానని హామీ ఇచ్చారు.
ఈరోజు గౌరజగ్గయ్యపాలెం దుర్గానగర్ కాలనీ వాసులందరూ కూడా పెద్ద ఎత్తున అనేక సంఘాలు జనసేన పార్టీలో చేరటం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల మీద వెళ్ళే వ్యక్తి తెలుగు బీజేపీ ఎన్డీఏ అధికారంలోకి రావాలి, మరి మనమే కాదు ఈ రాష్ట్రం కూడా బాగుండాలి అన్న ఒక మంచి సంకల్పంతో వాళ్ళందరూ కూడా మాట్లాడటం చూస్తే చాలా ఆనందం వేసింది. తప్పకుండా వాళ్ళందరితో ఈ ప్రాంత అభివృద్ధి జరుపుకుంటాం. రాబోయే మా ప్రభుత్వంలో ఈ ప్రాంతాన్ని వాళ్ళు ఏవేవి సమస్యలు అయితే చెప్పారో వాటిని అన్నింటినీ కూడా తీర్చి వాళ్ళందరి గౌరవాన్ని పెంచే విధంగా కార్యక్రమాలు చేస్తానని చెప్పి మాటిస్తూ, పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక శక్తి, ఒక ఆయన ఒక మాట అన్నాడు అంటే అది నెరవేర్చి తీరుతాడు అనే ఒక నమ్మకం. ఒక రెండు సంవత్సరాల క్రితం ఒక మాట అన్నాడు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పి. మరి ఈ రోజు వరకు బీజేపీని కూడా ఈ పొత్తులోకి తెచ్చి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని ముందుకెళ్తున్న వ్యక్తి. చాలా మంది అంటా ఉన్నారు సీట్లు తక్కువ అని చెప్పి. సీట్లు తక్కువ ఎక్కువ అనేది కాదు, ఈ రాష్ట్ర శ్రేయస్సు నాకు ముఖ్యమని ముందుకెళ్తున్న మా నాయకుడు ఆశయాల్లో మేము కూడా పాలు పంచుకుంటాం. మరి ఈరోజు జాయిన్ అయిన వ్యక్తులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏ ఆశతో ఆశయంతో ఈ పార్టీలోకి వచ్చారో దాన్ని పూర్తిగా నెరవేరుస్తానని చెప్పి నేను మీకు మాటిస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ డ్రగ్ ఆంధ్రప్రదేశ్ చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఏది గంజాయి సాగు మన జాతీయ సాగులాగా తయారయ్యింది. ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో ఎక్కడ ఏది పట్టుకున్నా మత్తు పదార్థాలు దాని మూలాలు ఆంధ్ర వైపే చూపిస్తా ఉన్నాయి. మరి దౌర్భాగ్యం ఏంటంటే పాలకులకు చిత్తశుద్ధి లేకపోతే, పాలకులకి పాలన పట్ల పట్టు లేకపోతే జరిగే అనర్థాలు ఇవే. ఈ మత్తు మందుకు బానిసలైన గంజాయి బానిసలందరూ కూడా తర్వాత చేసే తప్పులు కానీ, మర్డర్లు అవ్వచ్చు, మానభంగాలు అవ్వచ్చు, దోపిడీలు అవ్వచ్చు, దొమ్మీలు అవ్వచ్చు, అరాచకాలు, గూండాయిజం, రౌడీయిజం, ఇవన్నిటికీ కూడా కారణాలు ఏంటి అంటే దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. మరి నిన్నటికి నిన్న ఆంధ్ర రాష్ట్రం ఉలిక్కిపడే విధంగా యాభై వేల కోట్ల మత్తు పదార్థాలు వైజాగ్ కంటైనర్లు వచ్చాయంటేనే ఇది ఎంత భయానకంగా ఈ రాష్ట్రం తయారైందో. స్వయంగా సిబిఐ ఆంధ్ర పోలీసు వ్యవస్థ, వైజాగ్ పోలీసు వ్యవస్థ తప్పు పట్టిందంటే మరి ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలి. దీన్ని మనం ఇంకా రెండు నెలలు భరిస్తాం. రెండు నెలల తర్వాత ఒక క్రమశిక్షణ గల ప్రభుత్వం మాది రాబోతా ఉంది. ఇలాంటి అరాచకాలన్నింటినీ, ఈ మత్తు మత్తు బానిసలందరినీ కూడా ఏరేసే కార్యక్రమం, ఈ గంజాయి అవ్వచ్చు, కొరా కొకాన్ అవ్వచ్చు, ఇతరత్ర ఏదైతే ఎగుమతులు దిగుమతులు అవుతున్నాయో వాటన్నిటి మీద కూడా మేము ఉక్కుపాదం మోపబోతున్నాం అనేది తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళు చేసిన దానికి డిబేట్కి పోటీకి సిద్ధం అంటే దేని మీద? ల్యాండు, శాండు, వైను, మైను అన్నీ దోపిడీలు చేసిన దాని మీద, లేకపోతే వాళ్ళు కబ్జాలు చేసిన దాని మీద, వాళ్ళు రౌడీలు వాళ్ళ మనుషులు కబ్జాలు చేసిన దాని మీద ఎక్కడ అభివృద్ధి చేశారు? ఎవరు చేశారు అభివృద్ధి? ఒక్క రోడ్డే లేని ప్రభుత్వం మూడు రాజధానులు కడతాదట. ఐదు వందల కోట్లతో ఆయన ప్యాలెస్ కట్టుకున్నాడు తప్ప ఈ జిల్లాకు కానీ రాజధాని అన్న విశాఖపట్నానికి కానీ ఏం చేశాడు? నేను మూడే మూడు క్వశ్చన్లు వేస్తాను, దానికి సమాధానం చెప్పి డిబేట్ కూర్చోమనండి. పంచగ్రామాల సమస్య తీర్చకపోతే ఓటు అడగడానికి రానన్నాడు ఇక్కడ ఎమ్మెల్యే, అది ఏమయ్యింది? తాడి తరలింపు జరగకపోతే ఆ ప్రాంతంలోకి నేను ఎలానో అన్నాడు, అది ఏం చేశాడు? అలాగే యాభై ఎకరాలు ఇస్తే మేము రైల్వే జోన్ ఇచ్చేవాళ్ళం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్వయంగా పార్లమెంట్లో చెప్పింది. అది వీళ్ళ వైఫ వైఫల్యం కాదా? వీటికి సమాధానం చెబితే డిబేట్లో కూర్చుంటానని చెప్పండి.